మోర్తాడ్ మండలం సుంకేట్ గ్రామంలో సర్పంచ్ల పదవీకాలం ముగియడంతో సర్పంచ్లకు, ఉప సర్పంచ్, పాలకవర్గ సభ్యులకు, వార్డు మెంబర్లకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్, ఉప సర్పంచ్, పాలకవర్గ సభ్యులను పూలమాలలు, శాలువాతో సన్మానించి మెమోంటోలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, పాలకవర్గ సభ్యులు గత 5 సంవత్సరాల కాలంలో గ్రామానికి ఎంతో సేవ చేశారని కొనియాడారు. వారు చేసిన సేవలను కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గాను, అదేవిధంగా తమ పాలనకు సహాయ సహకారాలు అందించిన గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ZPTC Baddam Ravi, MPTC Prashanth, cooption సభ్యులు నరసింహారెడ్డి, నర్సు రాజేష్, ఎంపీపీ దివ్య, పంచాయతీ కార్యదర్శి శ్యామ్, సాయి కుమార్, ఫీల్డ్ అసిస్టెంట్ ప్రశాంత్, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.